Sri krushi publications పుస్తక రచయిత, అదేవిధంగానే తెలుగు ఫ్యాకల్టీ నాగమేంద్రారెడ్డి అండి. మరి తొలిసారి మన వీడియో చూసిన మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ మనం సంబంధించి మేజర్ ధ్యాన్ చంద్ అవార్డుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ గురించి మనం మాట్లాడుకుందామండి. సో ఖచ్చితంగా dsc కానీ, అదేవిధంగానే మరి కానిస్టేబుల్ కానీ, ఎస్ఐ కానీ ఇలాంటి ఎగ్జామ్స్లో మనకు ఈ అవార్డుల నుంచి మనకు క్వశ్చన్ అడిగే అవకాశం అయితే ఉంటుందండి. మరి అందులోనూ పరిశీలించుకున్నప్పుడు ఇక్కడ మరి మేజర్ ధ్యాన్ చంద్ అవార్డులు మనకు రెండు వేల ఇరవై నాలుగు అని రాశారు కదా సార్. అంటే మరి ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలకు సంబంధించి ఎవరైతే మరి క్రీడలకు సంబంధించి ఎక్కువ సేవ అందించారో వాళ్ళకు సంబంధించి మరి అవార్డు అనేది ఇవ్వడం అనేది జరుగుతుందండి. మరి ఈ awards ఇవ్వడం అయితే రెండు వేల ఇరవై ఐదులో ఇస్తున్నారే కానీ కానీ ఈ అవార్డులు రెండు వేల ఇరవై నాలుగులో మరి ఎవరైతే క్రీడలలో అత్యున్నత స్థాయి అంటే ఎవరైతే క్రీడలలో మరి అత్యున్నత ప్రతిభ కనబరిచారో మరి వాళ్ళకు ఈ అవార్డులను ఇవ్వడం అనేది జరుగుతుందండి. మరి దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ పరిశీలించుకుందాం. మరి అంతకంటే ముందుగా ఎవరైనా dsc ప్రిపేర్ అవుతుంటే వాళ్ళకి సంబంధించి తెలుగు కంటెంట్ గ్రామర్, అదేవిధంగానే Telugu method, Telugu bit bank, so ఈ మెటీరియల్ అయితే అవైలబుల్ ఉంది, కావాల్సిన మన దగ్గర ఉంది, తీసుకోండి. అదేవిధంగానే ఇంకా చెప్పాలంటే ఎస్జిటి వాళ్ళకి సంబంధించి ఆల్ మెథడ్స్ బిట్ బ్యాంక్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. Try method, English method, Telugu method సంబంధించి బిట్ బ్యాంక్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. మరి ఇంకా ఏంటి సార్ ఇక్కడ అంటే మరి థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు ఎవరికైనా సరే అకాడమీ పాఠ్య పుస్తకాలు కావాల్సినా కూడా మన నెంబర్కి అయితే కాల్ చేయండి, six three double zero eight seven eight four nine seven, అదేవిధంగానే nine one eight two double eight one two four zero అండి. మరి ఇక్కడ మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డులని మనకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగులో అంటే మరి ఆ సంవత్సరం కానీ ఎవరైతే అత్యున్నత ప్రతిభ కనబరిచారో వాళ్ళకు గాను ఈ అవార్డుని ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే రెండు వేల ఇరవై ఐదులో ఈ అవార్డుకు సంబంధించి వాళ్ళకు పురస్కారం అందించి అందజేయడం అనేది జరిగిందండి. మరి ఇక్కడ మనం పరిశీలించుకుంటే ఈ అవార్డులకు సంబంధించి సార్ ఈ మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుకు సంబంధించి మరి ఏ రంగంలో మరి సేవ చేసిన వారికి అంటే ఏ రంగంలో ప్రతిభ కనబరిచిన వారికి ఇస్తారు సార్ అంటే మరి క్రీడా రంగంలో ఎవరైతే అత్యున్నత ప్రతిభ కనబరిచారో వాళ్ళకి ఈ అవార్డు అనేది ఇవ్వడం జరుగుతుందండి. సార్ మరి ఈ అవార్డుకు సంబంధించి పూర్వపు నేమంటే ఈ మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అనే అవార్డుకు పాత నేమ్ ఏమిటి సార్, గత నేమ్ ఏమిటి సార్ అని పరిశీలించుకుంటే దీన్ని పా పాత నేమ్ ఏంటి సార్ ఇక్కడ అంటే రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు అనేది దీని యొక్క పూర్వపు నేముగా పూర్వపు పేరుగా చెప్పడం అనేది జరుగుతుందండి. మరి సార్ ఈ రాజీవ్ ఖేల్ రత్న అవార్డును మనకు ఎప్పటి నుంచి ఇస్తున్నారు సార్ అని పరిశీలించుకుంటే మరి పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండు సంవత్సరాల నుంచి మరి మనకు ఈ అవార్డును ఇవ్వడం అనేది జరుగుతుంది. మరి ఎవరి జ్ఞాపకార్థం సార్ ఇక్కడ అంటే రాజీవ్ గాంధీ గారి యొక్క జ్ఞాపకార్థం పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండు నుంచి ఇవ్వడం జరుగుతుంది. అయితే మరి ఈ రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డుని మరి ఏమని పేరు మార్చారు సార్ ఇక్కడ అంటే మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుగా పేరు మార్చడం అనేది జరిగిందండి. సార్ మరి తొలిగా తొలిసారిగా పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై నుంచి ఇస్తున్నారు కదా, మరి ఆ సంవత్సరాల్లో ఇచ్చినప్పుడు మరి ఆ రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు పొందుకున్న పొందిన తొలి క్రీడాకారుడు ఎవరు సార్ అని పరిశీలించుకుంటే ఇక్కడ విశ్వనాథన్ ఆనంద్ గారు మరి ఈ రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డును తొలిసారిగా అందుకోవడం జరిగింది. మరి తొలి క్రీడాకారుడు రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డును అందుకున్న తొలి క్రీడాకారుడు ఎవరు సార్ ఇక్కడ అంటే మరి ఈ విశ్వనాథన్ ఆనంద్ గారిని చెప్పడం జరుగుతుంది. మరి ఏ రంగంలో ఇతను సాధించాడు సార్ ఇక్కడ అంటే చదరంగంలో ఇతను సాధించడం అనేది జరిగిందండి. మరి అదేవిధంగానే ఈ రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అనే అవార్డుకు పేరు ఏమని మా పేరు మార్చారు? మేజర్ ధ్యాన్ చంద్ అవార్డు అని పేరు మార్చడం జరిగింది. అయితే మరి ఏ ఇయర్ నుంచి దానికి పేరు అలా మార్చడం జరిగింది సార్ ఇక్కడ అంటే రెండు వేల ఇరవై ఒకటి ఆగస్ట్ ఆరవ తేదీ నుంచి ఈ రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డుకి మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుగా రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు ఆరవ తేదీన మార్చడం అనేది జరిగిందండి. మరి ఈ awards మరి ఈ రెండు వేల ఇరవై ఐదు సంబంధించి మనకు కరెంట్ ఈవెంట్స్లో చూసుకుంటే మనకు క్వశ్చన్స్ ఇచ్చేకి అవకాశం ఉంటుంది. ఏమని, ఒక సైడు ఆ క్రీడ పేరు ఇచ్చేసి ఒక సైడు ఆ వ్యక్తుల పేర్లు ఇచ్చేసి మ్యాచ్ the following అంటాడు. లేదా మా మేజర్ ధ్యాన్ చంద్ అవార్డులు గ్రహీత కాని వ్యక్తిని గుర్తించండి లేదా గ్రహీతను గుర్తించండి, లేదా మేజర్ ధ్యాన్ చంద్ అవార్డు పొందిన క్రీడలలో లేని క్రీడను గుర్తించండి అంటాడు. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ నాలుగు క్రీడలు కాకుండా వేరే క్రీడను గుర్తించండి అంటాడండి. సో ఈ విధంగా మన క్వశ్చన్ అడిగారు. ఇంకా క్వశ్చన్ ఏమంటాడు సార్ అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను మేజర్ ధ్యాన్ చంద్ అవార్డులను పొందిన స్త్రీలు మరియు పురుషులు ఎంతమంది వరుసగా గుర్తించండి. ఈ విధంగా క్వశ్చన్స్ అడిగే మనకు అవకాశం అయితే ఉంటుందండి. మరి ఒకసారి పరిశీలిద్దాం సార్. అది సంబంధించి సింపుల్గా జస్ట్ ఎలా గుర్తుపెట్టుకోవాలి ఈజీగా, జస్ట్ నువ్వు ఎగ్జామ్లో గుర్తించాలి అంతేగాని నిన్ను ఫిల్ the blank అంది కాబట్టి జస్ట్ నువ్వు గుర్తించాలి కాబట్టి ఆ గుర్తించడానికి సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలా అనేది కూడా ఇక్కడ చెప్పుకుందాం. మరి ఇక్కడ శ్రీ గుకేష్ డి అండి, చదరంగం చెస్ ప్రతి ఒక్కరికి కూడా ఆల్మోస్ట్ ఈ పర్సన్ గురించి ఐడియా ఉంటుందండి. సో శ్రీ గుకేష్ డి గారు చదరంగంలో చెస్లో మనకు సో అవార్డుని అయితే పొందారు. మరి విధంగానే రెండో పర్సన్ ఎవరమ్మా ఇక్కడ అంటే శ్రీ హర్మన్ ప్రీత్ సింగ్ గారు ఈ అవార్డు పొందారండి. మరి ఏ రంగంలో సార్ ఇక్కడ అంటే హాకీ అనేటువంటి క్రీడలో ఇతను పొందడం అనేది జరిగింది. తర్వాత థర్డ్ పర్సన్ ఎవరమ్మా అంటే ఇక్కడ శ్రీ ప్రవీణ్ కుమార్ అండి. ఎవరండి? శ్రీ ప్రవీణ్ ప్రవీణ్ కుమార్. మరి ఏ క్రీడలో సార్ ఇక్కడ అంటే పారా అథ్లెటిక్స్ లో ఇతను మరి అవార్డు పొందడం అయితే జరిగిందండి. తర్వాత ఎవరమ్మా అంటే ఇక్కడ శ్రీమతి మను భాకర్ గారు షూటింగ్లో ఈమె అవార్డు పొందడం అనేది జరిగిందండి. మనం ఇక్కడ పరిశీలించుకుంటే ఈ మేజర్ ధ్యాన్ చంద్ అవార్డులను పొందినటువంటి పురుషుల సంఖ్య ఎంత సార్ ఇక్కడ అంటే ముగ్గురుగా చెప్పుకుంటాం. మరి మేజర్ ధ్యాన్ చంద్ అవార్డులను పొందినటువంటి క్రీడల సంఖ్య ఎంత అమ్మా అంటే ఒకరు అని చెప్పుకుంటామండి. మరి ఓవరాల్గా తీసుకున్నప్పుడు మేజర్ ధ్యాన్ చంద్ అవార్డులు పొందిన ఆ పురుషులు వచ్చేసి ముగ్గురు, స్త్రీలు వచ్చేసి ఒకరు. మరి మొత్తం ఎంత అంటే నలుగురు క్రీడాకారులను చెప్పుకుంటాం. మరి ఇందులో స్త్రీ ఎవరమ్మా అంటే శ్రీమతి మను భాకర్ గారు మరి క్రీడాకారిణిగా చెప్పడం జరుగుతుంది. అయితే మరి ఏ రంగంలో ఈమె సాధించడం జరిగింది సార్ ఇక్కడ అంటే షూటింగ్ అనేటువంటి క్రీడలో మరి ఆమె ఇక్కడ మనకు అవార్డును సాధించడం అనేది జరిగిందండి. మరి ఇక్కడ మనం సంబంధించి పరిశీలించుకుంటే మరి ఇక్కడ శ్రీ గుకేష్ డి అని చెప్పుకున్నాం. మరి ఈ శ్రీ గుకేష్ డి గారు మనకు ఏ క్రీడలో చెస్లో ఇక్కడ అవార్డును పొందడం అయితే జరిగింది. మరి ఇక్కడ పరిశీలించుకుంటే మనకు సంబంధించి అందరికీ ఏబిసిడీలు వస్తాయి కాబట్టి మరి ఇక్కడ సి చెస్ అని తీసుకున్నప్పుడు లేదా చదరంగం అని తీసుకున్నా కూడా మనకు మొదటి అక్షరం ఏం రావడం జరుగుతుంది, సి అని రావడం జరుగుతుంది. సో చెస్ సి అయిపోయినాక ఏంటి డి కాబట్టి ఇక్కడ శ్రీ గుకేష్ డి అని చెప్పుకున్నాం. సో డి అండి. సో ఈజీగా సి అయిపోయిన తర్వాత D, Shri Gukesh D, chess C D అని గుర్తుపెట్టుకోండి చాలు, క్లియర్. ఇది ఒకటి మీకు ఆల్రెడీ తెలుసు, మరి ప్రత్యేక కోడ్ కూడా అవసరం లేదు, కానీ మీకు జస్ట్ గుర్తుందని చెప్పుకున్నాం. తర్వాత ఇక్కడ శ్రీ హర్మన్ ప్రీత్ సింగ్ అండి. మరి శ్రీ హర్మన్ ప్రీత్ సింగ్ గారు మరి ఏ క్రీడలో పొందారు? హాకీలో ఇతనికి ఈ అవార్డు అనేది రావడం జరిగింది. మరి జస్ట్ ఇక్కడ మీరు హ హ ఏంటండి హ హ అని అవుతారు కదా అండి, ఆ హ హ అని గుర్తుపెట్టుకున్నా కూడా సో క్లియర్ అండి. ఎందుకు హర్మన్ ప్రీత్ సింగ్ ఇక్కడ వచ్చిన పర్సన్ ఏది కూడా మళ్ళీ అక్షరం కానీ ఇంకోటి ఇంకోటి ఏది రాలే. మన క్రీడలు అంటే వాళ్ళ పేర్లు కూడా స్టార్టింగ్లో అవి ఉన్నాయి కాబట్టి హర్మన్ ప్రీత్ సింగ్లో హా ఉంది, హాకీలో ఉంది కాబట్టి హ హ అని గుర్తుపెట్టుకుంటే చాలు. లేదా ఇంకా చెప్పాలంటే మరి హర్మన్ హాకీ, హర్మన్ హాకీ అని గుర్తుపెట్టుకోవచ్చు. లేదా ప్రీత్ హాకీ ఆడింది, ప్రీతి హాకీ ఆడింది, ఇలాగైనా గుర్తుపెట్టుకున్నా చాలండి. తర్వాత శ్రీ ప్రవీణ్ కుమార్, మరి ఇందులో పారా అథ్లెటిక్స్లో పొందాడు కాబట్టి జనరల్గా ఇలా అంటాం కదా, ప్రవీణ్ పారా అంటాం కదా అండి. మరి ఇక్కడ ప్రవీణ్ పారా అని గుర్తుపెట్టుకుంటే చాలండి. జనరల్గా మన ఫ్రెండ్స్ చెప్పుకుంటారా పారా వెల్రా అంటారు కదా, మరి ప్రవీణ్ పారా అని చెప్పామని గుర్తుపెట్టుకుంటే ప్రవీణ్ పారా, పారా అథ్లెటిక్స్. తర్వాత మరి ఇక్కడ హర్మన్ ప్రీత్ సింగ్ హాకీ, ఆహా. తర్వాత శ్రీ గుకేష్ డి ఏంటి చదరంగం చెస్లో అండి. తర్వాత శ్రీ మను బాకర్ మరి ఏ రంగంలో పొందారు? షూటింగ్లో పొందారు. మరి షూటింగ్ ఎవరు చేస్తారు? మనుషులు చేస్తారు అని గుర్తుపెట్టుకోండి అమ్మా. సో ఇక్కడ షూటింగ్ ఎవరు చేస్తారు నాన్న? మనుషులు చేయడం అనేది జరుగుతుందండి. మరి అదేవిధంగానే ప్రవీణ్ పారా అన్నాడు గుర్తుపెట్టుకోండి. ఆ శ్రీ హర్మన్ ప్రీత్ సింగ్ అంటే హాకీ, తర్వాత శ్రీ గుకేష్ డి అంటే ఏంటన్నా చదరంగం అని చెప్పుకున్నామండి. మరి ఇది వాళ్ళకి సంబంధించి. మరి ఈ మేజర్ ధ్యాన్ చంద్ అవార్డు యొక్క పూర్వపు పేరేంటి అని పరిశీలించుకుంటే రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు. మరి ఎప్పటి నుంచి ఇస్తున్నారు? నైన్టీన్ నైన్టీ వన్ అంటే నైన్టీ టూ నుంచి ఇస్తున్నారు. మరి ఈ అవార్డు పొందిన తొలి క్రీడాకారు ఎవరంటే విశ్వనాథన్ ఆనంద్ గారు. అతని యొక్క మరి అతను ఏ క్రీడలో సార్ ఇక్కడ అంటే చదరంగంలో పొందడం జరిగింది. మరి దాని పేరును అంటే రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు అనే పేరును ఎప్పుడు మార్చారంటే రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు ఆరో తేదీన మార్చారు. మరి ఏమని పేరు మార్చారు సార్ ఇక్కడ అంటే మరి మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుగా మార్చడం అనేది జరిగిందండి. ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. మరి ఎవరైనా గ్రూప్ స్థాయిలో కానీ ఎస్ఐ స్థాయిలో కానీ ఈ స్థాయిలో ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఎవరైనా ఉంటే ఇలా సంబంధించి అదనపు ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుందండి. ఇలా ప్రత్యేకతలు ఏంటి ఆ ఇన్ఫర్మేషన్ కూడా చూసుకుంటే బెటర్.